Bro hi.
Hi hi hi.
ఎలా ఉన్నారు?
చాలా బాగుంది.
తెలుగేనా?
తెలుగే తెలుగే. అందరూ అదే డౌట్ అడుగుతారు తెలుగు.
లుకింగ్ అయితే చాలా డిఫరెంట్ ఉంటుంది నీది. ముస్లిం అర్థం కాదు.
అంటే నేను అన్ని రిలీజియన్స్ని నమ్ముతాను అనమాట.
ఓకే.
క్రిస్టియన్, హిందూ, ముస్లిం అన్నీ నమ్ముతా. సో అట్లా అని చెప్పి అట్లా అనమాట.
అట్లా అని చెప్పి అట్లా అన్నా అంటే సబ్జెక్ట్ లేదు అక్కడ.
సో ఎవరైనా నాతో మాట్లాడేటప్పుడు ఫస్ట్ హిందీలోనే మాట్లాడతారు వాళ్ళు. తెలుగు అంటే తెలుగు మీరు అని చెప్పి షాక్ అవుతారు. ఇంకా ఈ టాటూస్ అవన్నీ చూసి అయితే వాళ్ళు ఇక అస్సలు తెలుగు అని అస్సలు అనుకోరు.
ఓకే.
కానీ బేసిక్గా పక్కా Telugu, Hyderabad, born and brought up మొత్తం హైదరాబాద్ అంతా.
Okay. హైదరాబాదే. కొన్ని స్లాంగ్లు అయితే అర్థమవుతుంది, కొంచెం ఓల్డ్ సిటీ లెక్క కానీ స్లాంగ్.
కానీ హైదరాబాద్. కానీ చూసిన వాళ్ళు మాత్రం మీరు హైదరాబాద్, నాకు హిందీలో మాట్లాడతారు నాతోని, కానీ నేను మాత్రం తెలుగు.
తెలుగుయే. ఓకే. Family background?
నేను, మమ్మీ, డాడీ, చెల్లి మ్యారీడ్. సో మేము ప్రజెంట్ అయితే నేను, మమ్మీ, డాడీ ఉంటాం.
నువ్వు మ్యారీడ్?
కాదు కాదు, ఇంకా అయిపోయింది.
కాదు కాదు.
ఇంకా అంతా మమ్మీ వాళ్ళు అంటారు చేసుకో చేసుకో అని చెప్పి, కానీ ఇంకా నేనైతే ఫస్ట్ ఇంకా కొంచెం సెటిల్ అయ్యి దాని తర్వాత ఇప్పుడిప్పుడే మంచి గ్రోత్ వస్తుంది. సో ఇంకా ఎంతవరకు వస్తుందో చూసి దాని తర్వాత.
ఓకే. కొరియోగ్రాఫర్, డాన్సర్ ఇవన్నీ ఎలా?
చిన్నప్పటి నుంచి అంటే మా మామయ్య, మమ్మీ వాళ్ళ బ్రదర్ డాన్స్ ఫీల్డ్ అనమాట. బేసిక్గా నేను డాన్స్ ఫీల్డ్ నుంచి వచ్చిన. డాన్స్ ఫీల్డ్ తర్వాత సో డాన్స్ చేస్తుంటూ చేస్తుంటే మా మమ్మీ అది ఒక మూవీ ఉంటుంది చూడు, ఓ దేవుడు కరుణిస్తాడని మూవీ, అదానికి కొరియోగ్రఫీ చేసిండు. సో బ్లడ్ ఉంటుంది కదా, సో అట్లా అట్లా అని చెప్పి డాన్స్ ఫీల్డ్కి వెళ్ళిన. బేసిక్గా కాలేజెస్ మెయిన్ ఫీల్డ్ స్టార్ట్ అయ్యేది కాలేజెస్ నుంచి. ఇక డిగ్రీలో డాన్స్ చేస్తుంటే అరే నువ్వు మస్తు ఆడుతున్నావు, ఆ ఎంకరేజ్మెంట్ వల్ల సో స్టడీ అంతా నన్ను నిల్లు ఆపేసి డిగ్రీ వరకు చేసి ఆపేసి ఎంబీఏ డిస్క్ ఇక డాన్స్ ఫీల్డ్కి వచ్చేసిన.
ఓకే. పోనీ స్టడీ ఎంత దాకా చేసావు?
డిగ్రీ ఎంబీఏ చేసిన. ఎంబీఏ నాకు ఈ షూట్స్ అవి దాని ఈవెంట్స్ వల్ల ఎంబీఏ బిస్కెట్ అయిపోయింది.
బిస్కెట్. ప్రజెంట్ ఏం చేస్తున్నావు అసలు?
Present dance job dance choreography ఒకటి, మోడలింగ్ చేస్తాను అనమాట. నేను మిస్టర్ హైదరాబాద్ 2020 టైటిల్ కొట్టిన. మోడలింగ్ చేస్తా. నెక్స్ట్ డాన్స్ ఫీల్డ్, ఇక వీడియోస్ అవి ఇవి చేస్తుంటా అనమాట.
ఓకే. నువ్వు మోడలింగ్ చేసినావు కాబట్టి నీకు ఒక క్వశ్చన్, ఇన్స్టాగ్రామ్ తెరిస్తే
మోడల్ ఆ మోడల్ కాదు. సో బేసిక్గా చెప్తున్నా కదా, మోడల్ అంటారు రా బాబు, అది ఆ మోడలింగ్ కాదు.
ఆహా, అందుకే డిఫరెన్స్ చెప్పు అంటున్నా.
ఇప్పుడు డిఫరెన్స్ అంటే ఇప్పుడు నార్మల్ ప్రొఫెషనల్ మోడల్ ఎట్లుంటారు, బ్లేజర్ సూట్ నీట్గా తయారవుతారు. అదే మోడల్ అంటారా బాబు అనేటోళ్ళు ఈడ జింగుతుంది, ఈడ జింగుతుంది, ఈడ జింగుతుంది, అట్లుంటుంది. ఈడ కన్నుకి ఇది ఉంటుంది, అది మోడల్ అంటే.
ఓకే. మోడలింగ్ చేసిన పర్సన్ నువ్వు కాబట్టి అలాంటి వాళ్ళని చూసినప్పుడు నీకేమనిపిస్తుంది?
ఈ మోడలింగ్ అంటే తక్కువ అయిపోతుంది అనిపిస్తుంది అనమాట.
అరే మా పేరు పోతుందిరా బాబా అనిపిస్తుందా? ఓహో, మీ ప్రొఫెషన్ తక్కువ అయిపోతుంది అనిపిస్తుంది.
వాళ్ళు మోడల్ అంటే ఇప్పుడు నిజంగా మోడలింగ్ చేసేటోళ్ళు ఏమనుకోవాలి, అంతే కదా.
ఓకే. నెక్స్ట్ వచ్చేసి మీ ఇన్స్టా పేజ్లలో ఎక్కువ అయితే గర్ల్స్కి సంబంధించిన మోటివేషన్ బాగా రీచ్ వెళ్తుంటుంది.
అవునవును.
బ్రోకెన్ నువ్వు తిడతావు, మోటివేషన్ చేస్తావు, ప్రతి ఒక్కటి. నీ లైఫ్లో బ్రోకెన్ ఏమైనా ఉందా?
బ్రోకెన్ అంటే ఇంట్లో మమ్మీ వాళ్ళకి కూడా అంటే తెలుసు, ఒకటి ఉంది అనమాట. అంటే ఒక బ్రోకెన్ అయితే దాని తర్వాత నేను నా జోలికి కూడా పోలే.
కంఫర్టేనా తెలుగు మాట్లాడనీకి?
ఆ! తను కంఫర్ట్. తెలుగే నేను.
మాట్లాడు. ఏమో నాకు అర్థం కావట్లేదు. అడ్డడ్డడ్డ అంటే.
తెలుగే నేను. బ్రోకెన్ అయితే ఒకటుంది.
ఓకే.
హ్మ్. ఆ బ్రోకెన్ దాని తర్వాత ఇక దాని జోలికి కూడా పోలే నేను. ప్రెజెంట్ ఇక అదే నడుస్తుంది. నేను వీడియోస్‌లో కూడా చాలా మంది కామెంట్ చేస్తారు. బ్రోకెనా అన్న, బ్రోకెనా అన్న అంటే నేను ఏ బ్రోకెన్ చేసినా కూడా ఆ అమ్మాయి గురించి అంటే పాస్ట్ చాలా ఒక 2, 3 ఇయర్స్ బ్యాకే అది గుర్తు తెచ్చుకొని చేస్తా తప్ప అదా. కానీ ప్రెజెంట్ అయితే ఇప్పుడు అట్లా ఏం లేదు. ఏం లేదు. మంచిగా.
ప్రెజెంట్ ఏం లేదు. బ్రోకెన్ అవ్వడానికి రీజన్ ఏంటి?
ఇగ అదేమో తెలవదు. ఆ అమ్మాయి ఫాల్టా లేకపోతే నా ఫాల్టా తెలీదు గానీ, సో, కానీ తనని మాత్రం నేను చాలా చేసినుండే. చాలా మనీ ఖర్చు పెట్టిన. ఇంట్లో కూడా మస్తు పైసలు ఇంట్లో కొట్లాడి మరీ పైసలు తీసుకొని పోయి ఖర్చు పెట్టేటోడిని. తను ఎట్లా అంటే సీ, అందరు అమ్మాయిలు అలా ఉంటారని కాదు. సో, బేసిక్‌గా కొంతమంది అమ్మాయిలు ఉంటారనమాట. వాళ్ళ గురించే నేను ప్రతి ఒక్క వీడియో అమ్మాయిలని ఒకవేళ వీడియోస్‌లా బేసిక్‌గా అమ్మాయిలని డౌన్ చేసి మాట్లాడేది కూడా ఆ కొంతమంది అమ్మాయిల గురించే. సీ, ప్రతి అమ్మాయి ఒకేలా ఉండదు కదా! కొంతమంది చాలా ట్రూగా లవ్, ఇప్పుడు నాకు తెలిసి నా లైఫ్‌లో కొంతమంది ఉన్నారు. చాలా ట్రూగా లవ్ చేస్తారు వాళ్ళు. అట్లా.
ఓకే. మొత్తానికైతే రీజన్ అయితే తెలీదు.
రీజన్ తెలీదు. తను సడెన్‌గా వదిలేసి వెళ్ళిపోయింది. ఎందుకు వదిలేసి తను నన్ను ఎంత చేసినా అంటే తనని ఎంత చేసినా అంటే సీ, తను ఉండేది ఇక్కడే ఒక ఏరియాలో.
ఇప్పటికి నీలో ఆ పెయిన్ ఉందనుకుంటున్నాను నేను.
తను ఉండేది థర్డ్ ఫ్లోర్‌లో. థర్డ్ ఫ్లోర్ కూడా కాదు, సెకండ్ ఫ్లోర్‌లోనే కింద షాప్ ఉంటది. కిందికొచ్చి వాటర్ బాటిల్ తీసుకోలేదు. అలాంటిది నేను ఎక్కడో సికింద్రాబాద్ దూరంలో ఉంటే వాటర్ బాటిల్ నాకు తీసుకోనీకి అయితలేదు. వచ్చి వాటర్ బాటిల్ ఇప్పించుకో అంటే వచ్చి కింది నుంచి వాటర్ బాటిల్ ఇప్పించి పైకి పోయి మళ్ళీ పోయేటోడిని. మళ్ళా ఇంకోటి ఏంటిదంటే మళ్ళీ నాకు తెలిసి కొంచెం హాస్పిటల్ ఫ్రాడ్ కూడా చేసింది. నాకు ఇట్లా హెల్త్ బాగాలేదు అని చెప్పి హాస్పిటల్ అడ్మిట్ అయ్యి చాలా మంది ఖర్చు పెట్టి చాలా అంటే చాలా మంది స్పెండ్ చేసిన తన కోసం.
అంటే తను ఫ్రాడ్ చేస్తే నువ్వు అమౌంట్ ఖర్చు పెట్టావా తన కోసం?
నాకు ఇట్లా అయితుంది, ఇట్లా అయితుంది అంటే సీ, బేసిక్‌గా మంచిగానే ఉంటది. సడెన్‌గా హాస్పిటలైజ్డ్ అయిందని చెప్పి మళ్ళీ అట్లా మేబీ ఆ డాక్టర్‌తోని మాట్లాడుకుని అట్లా చేసిందో తెలవదు గానీ, మొత్తం అన్నీ మాట్లాడుకుంది, అన్నీ చేసింది, మస్తు మనీ ఖర్చు పెట్టినా అంతా అయిపోయింది, నడుస్తుంది. సడెన్‌గా కాల్ చేసి నువ్వు నాకొద్దు నేను వెళ్ళిపోతున్నా అని చెప్పింది. ఎందుకు అంటే రీజన్ లేదు, నాకు సెట్ కాదు అని చెప్పి వెళ్ళిపోయింది. చాలా చెప్పాలేదో తెలీదు గానీ నేను వెళ్ళినప్పుడు కూడా సీ, తను ఒక రూమ్‌లో ఉంటుంది. లైక్ సింగిల్ రూమ్ బ్యాచిలర్‌గా ఉంటుండె అనమాట. నేను ఎప్పుడు వెళ్ళినా కూడా కొంచెం ఫిజికల్‌గా అట్లా. బట్ నా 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 ఇంటెన్షన్ ఏంటిదంటే సీ, చాలామంది ఏమనుకుంటారంటే నువ్వు మొగోనివి కాదా అన్నట్టు అనుకుంటారు. కానీ నా ఇంటెన్షన్ ఏంటిదంటే మ్యారేజ్ అయ్యేంత వరకు ఏ అమ్మాయితోని ఫిజికల్‌గా పోవద్దు. నా ఇంటెన్షన్ అది. సో, ఆ అమ్మాయి రాంగ్ వేలో తీసుకుందా? నేను ఇంత ట్రై చేస్తున్నా కూడా వీడు ఏంది ఇట్లా చేస్తుండు అని చెప్పి రాంగ్ వేలో తీసుకొని మేబీ అట్లా అది వదిలేసిందా అది తెలీదు. నా ఇంటెన్షన్ అయితే అది. ఏమున్నా ఏదైనా సరే మ్యారేజ్ అయిన తర్వాతనే అన్నట్టు నేను అమ్మాయికి కూడా చెప్పిన. ఇట్లాంటివి ఏం వద్దు మ్యారేజ్ అయిన తర్వాతనే అని చెప్తే సో, తను మేబీ ఆ రీజన్ కూడా కావచ్చు. ఇక తను అది అప్ టు హర్ అనమాట అంతే.
ఓకే.
మొత్తానికైతే బ్రోకెన్ నుంచి బయటపడడానికి ఎన్ని డేస్ పడ్డది?
ఎన్ని డేస్ అని
ఇప్పటికీ అవ్వలేదు అనుకుంటున్నా నీ ఐస్‌లో.
ఎందుకు అంటే నేను మమ్మీ వాళ్ళని, ఇంట్లో వాళ్ళని అంత మనీ ఫోర్స్ చేసి తీసుకున్నా. ఎప్పుడంటే ఎప్పుడు 20,000, 30,000, 35,000 ఎన్ని అంటే అన్ని రప్ప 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 ఖర్చు పెట్టేది మమ్మీ వాళ్ళకి. డాడీ అరే ఎందుకు రా, నా మంత్లీ శాలరీ అయితే మా ఒకసారి వచ్చినప్పుడు మా డాడీకి కాల్ చేసిన, డాడీ మంత్లీ శాలరీ మర్చిపోండి, నాకు ఇట్లా అవసరం ఉంది. అమ్మాయి పేరు కూడా తెలుసు, మా ఇంట్లో కూడా చెప్పిన. అరే ఎందుకు రా ఏం తెలియని అమ్మాయి గురించి నువ్వు ఎందుకు అంతగానం ఖర్చు పెడుతున్నావు అంటే, ఏమో తెలియదు, ఆ అమ్మాయి ఇట్లా హెల్త్ బాగాలేదు నేను ఖర్చు పెట్టాలి అని చెప్పి చాలా అమౌంట్ ఖర్చు పెట్టేది. అంత ఖర్చు పెట్టి ఇంట్లో అంతా వద్దు వద్దు అన్నాం కూడా నేను అమ్మాయిని గుడ్డిగా నమ్మి నేను, బట్ అందరు అమ్మాయిలు కాదు, కొంతమంది అమ్మాయిలు అట్లున్నారు. సో అట్లా దాని తర్వాత నేను ఇప్పటివరకు ఇంట్లో అలాంటి మ్యాటర్ తీసుకొని వెళ్ళలే అనమాట, ఇట్లా మనీ అమౌంట్ అది అని చెప్పి. నా లైఫ్లో ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అంటే అదొకటి ఉంది, one of the bad experience. చాలా గట్టిగా ఉండాలి అది మాత్రం చెప్తున్నా కదండి. జస్ట్ ఒక 20 రూపీస్ వాటర్ బాటిల్ కోసం ఎన్నో కిలోమీటర్స్ వచ్చి కిందికి దిగితే వాటర్ బాటిల్ అలాంటి నేను కిందికి తీసుకుపోయి ఇచ్చి ఇచ్చిన అంత వేసిన అమ్మాయి నేను. బట్ లాస్ట్కి వెళ్ళిపోయింది.
ఓకే. ఈ రోజుల్లో లవ్ అంటే ఏంటి?
Love is a thing, అదొక ప్యూర్ థింగ్ అనమాట. మంచిగా నాకు తెలిసిందంటే సిన్సియర్గా లవ్ చేసే వాళ్ళకి లవ్ దక్కదు, నిజంగా చెప్తున్నా. సిన్సియర్గా లవ్, నేను చాలా వీడియోస్లో కూడా చేసిన, టైం పాస్ కోసం లవ్ చేసే వాళ్ళకే లవ్ దక్కుతుంది. నేను మొన్న మొన్న ఒక వీడియో కూడా చేసిన, ఈ అమ్మాయిలు కూడా అబ్బాయిలు ఒకటి అడుగుతారు, అమ్మాయిలు ఏంటంటే ఇచ్చేస్తారు. ఎందుకు అమ్మాయిలు ఇచ్చేస్తారంటే ఈ అబ్బాయి ఎక్కడ మోసం చేసే, నేను ఇయ్యకపోతే ఎక్కడ వెళ్ళిపోతాడో, వదిలేసి వెళ్ళిపోతాడో అనే భయంతోనే అమ్మాయిలు ఇచ్చేస్తారు. ఇప్పుడు అమ్మాయిలు కూడా ఏంటిదంటే నన్ను ఇట్లా మోసం చేసి వెళ్ళిపోయిండు, ఫిజికల్గా మోసం చేసి వెళ్ళిపోయిండు అని, కానీ నా ఛాన్స్ ఇచ్చింది ఎవరు? అమ్మాయిలే కదా, అమ్మాయిలే కదా. వీళ్ళే కనుక గట్టిగా ఉంటే వాళ్ళు ఎందుకు అడుగుతారు? అబ్బాయిలు కూడా నేను ఒకటే మొన్న చేసిన అనమాట, ఏం చెప్పినా అంటే నువ్వు ప్యూర్గా లవ్ చేస్తేనే వెళ్ళిపో దగ్గరికి, లేకపోతే వెళ్ళకు. నువ్వు ఇంటెన్షన్లో సరే ఏమో ఎక్స్పెక్ట్ చేసుకో, నువ్వు లవ్ అనే పేరు చెప్పి పోకు, నువ్వు తనతో ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు నువ్వు ఫస్టే చెప్పేసి, ఆమెకి ఇష్టం ఉంటుంటుంది, లేకపోతే వెళ్ళిపోతుంది. అంతేగాని లవ్ పేరుతో మోసం చేసి ఆమెను బాధ పెట్టుకో అని కూడా చెప్పిన నేను. ఒకసారి ఆలోచించండి ఈ మ్యాటర్ అని కూడా చెప్పిన. దానికి చాలామంది సపోర్ట్ చేసారు, అమ్మాయిలు కూడా చాలా thanks. కానీ అబ్బాయిలు కూడా కొంతమంది ఉంటారు, ఎప్పుడు అమ్మాయిల గురించే చెప్తావా, అమ్మాయిల గురించే చెప్తావా అని. అబ్బాయిల గురించి కూడా చెప్తా నేను, ఎందుకు చెప్పా. కానీ అబ్బాయిలు, నేను యాజ్ అ బాయ్ నేను కూడా బాయ్ సపోర్ట్ చేయాలి, కానీ చేస్తా కొన్ని కొన్ని వీడియోస్లా, కొన్ని కొన్ని వీడియోస్లో చేయాలి.
మొత్తానికి ఎవరు లవ్ గ్రేట్ అంటారు? బాయా? గర్లా? అంటే ఎవరు ఎక్కువ హానెస్ట్ ఉంటారు?
హానెస్ట్గా ఎక్కువ ఎవరు ఉంటున్నారు?
Boy or girl?
అట్లా ఇప్పుడు అమ్మాయిలు కూడా అంతకే ఉన్నారు, అమ్మాయిలు కూడా అంతకే ఉన్నారు.
Depends అంటారా? ఆ!
అందుకే నేను అట్లా ఇద్దరి గురించి చెప్తున్నా.
ఓకే. దాని తర్వాత ప్రపోజల్స్ ఏమన్నా వచ్చాయా?
చాలా వచ్చినాయి కానీ నేనేం జోలికి పోలే ఇక. చాలా వచ్చినాయి. ఇప్పుడు కూడా మెసేజెస్ చేస్తుంటారు, కానీ ఎవరు ఏందో ఒక్కసారే నాకు ఫస్ట్ అండ్ లాస్ట్ టైం అదొకటే. ఆ అమ్మాయిని కూడా నేను ర్యాండమ్గా కలిసిన అట్లా అట్లా అయిపోయింది. ఇప్పుడు అమ్మో ఆ జోలికి పోదనుకోలే. ఏమన్నా ఉన్నా కూడా ఏమున్నా కూడా ఫ్రెండ్ లెక్క ఉందామా, డిస్పర్స్ అయిపోదామా.
భయమేస్తుందేమో లవ్.